హిమాచల్ ప్రదేశ్లో ప్రకృతి విలయతాండవం చేస్తుంది. పలు జిల్లాల్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. ఆకస్మిక వరదలు, కుంభవృష్టి కారణంగా ఇప్పటి వరకు డెబ్బై ఐదు మంది మరణించినట్లు అధికారులు వెల్లడించారు. దాదాపు ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయల మేర ఆస్తి నష్టం జరిగినట్లు హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోందని, చాలా చోట్ల సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోందని అధికారులు తెలిపారు.
హిమాచల్ ప్రదేశ్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. మండి జిల్లాలో భారీ వర్షాల కారణంగా మరణించిన వారి సంఖ్య మరింత పెరిగింది. నూట పదిహేను మంది వరకు గాయపడ్డారు. హిమాచల్ ప్రదేశ్ వ్యాప్తంగా ప్రధాన రహదారులపై కొండచర్యలు విరిగిపడటం, ఆకస్మిక వరదలు, కుంభవృష్టితో పరిస్థితి దారుణంగా ఉంది. ఈ నేపథ్యంలో చాలా చోట్ల సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. రెండు వందల నలభై రహదారులపై రాకపోకలు కష్టంగా మారినట్లు అధికారులు వెల్లడించారు. వీటిల్లో ఒక్క మండి జిల్లాలోనే నూట డెబ్బై ఆరు మార్గాలున్నాయి. కంగ్రా, సిర్మూర్, మండి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ప్రమాదముందని వాతావరణ శాఖ పేర్కొంది. నిన్న ఒక్క రోజులోనే నూట పదిహేను నుంచి రెండు వందల నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవ్వగా రెడ్ అలర్ట్ జారీ చేసింది. చంబా, కంగ్రా, మండి, సిమ్లా, సిర్మూర్ జిల్లాలలో ఆకస్మిక వరదలు రావొచ్చని హెచ్చరించింది. ఉనా, బిలాస్పూర్, హమీర్పూర్, సిమ్లా, కుల్లు జిల్లాలలోనూ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. చాలా చోట్ల కొండచర్యలు విరిగిపడే ప్రమాదముందన్న అధికారులు బలహీనమైన నిర్మాణాల్లో ప్రజలను ఉండొద్దని హెచ్చరించారు. హిమాచల్ ప్రదేశ్లో ఆకస్మిక వరదల కారణంగా ఇప్పటి వరకు ఐదు వందల అరవై ఆరు కోట్ల మేర ఆస్తి నష్టం జరిగినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నష్టం మరింత ఎక్కువగా ఉండే అవకాశముందని అధికారులు అంచనా వేస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. జిల్లా అధికార యంత్రాంగాలు, సాయుధ దళాలు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అవిశ్రాంతంగా పనిచేస్తున్నాయి. గల్లంతైన వారి కోసం రెస్క్యూ బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. వరద బాధితులకు సహాయ సామాగ్రిని అందిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేసిన హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ శివ్ ప్రతాప్ శుక్లా రెస్క్యూ బృందాలకు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో వరద బాధితుల కోసం సహాయ సామాగ్రితో మండి జిల్లాకు బయలుదేరిన ట్రక్కులను గవర్నర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. మండి జిల్లాలోని తల్వారా గ్రామంలో ఆకస్మిక వరదల్లో కుటుంబం మొత్తం గల్లంతు కాగా పది నెలల చిన్నారి నితికా మాత్రమే ప్రాణాలతో బయటపడింది. ఇంట్లోకి వస్తున్న నీటిని మళ్లించేందుకు నితికా తండ్రి ఇంటి బయటకు వెళ్లి కొట్టుకుపోయారు. ఆయన్ని వెతుకుతూ నితికా తల్లి, నానమ్మ బయటకు వెళ్లారు. ఇప్పటికీ వారి ఆచూకీ తెలియలేదు. చిన్నారి ఏడుపు విన్న పొరుగింటి వ్యక్తి శిశువును బంధువులకు అప్పగించారు. హిమాచల్ ప్రదేశ్ వ్యాప్తంగా బియాస్ సహా పలు నదులు ఉప్పొంగి ప్రవహించడంతో వరదలు పోటెత్తాయి. బిలాస్పూర్, హమీర్పూర్, కిన్నౌర్, కుల్లు, సిర్మౌర్, సిమ్లా, సోలాన్, మండి జిల్లాలో ప్రకృతి విలయతాండవం సృష్టించింది. హిమాచల్ ప్రదేశ్ వ్యాప్తంగా వందల సంఖ్యలో ఇళ్లు కూలిపోగా పద్నాలుగు వంతెనలు ధ్వంసమయ్యాయి. అనేక చోట్ల జనజీవనం స్తంభించిపోయింది. ఎడతెగని వర్షాలతో ప్రధానంగా మండి జిల్లా చిగురుటాకులా వణికిపోయింది. ఒక్క మండి జిల్లాలోనే ముప్పై ఒక్క మంది గల్లంతైనట్లు తెలుస్తోంది.